సెంట్రల్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం పీపీపీ మోడల్ని తీసుకొచ్చారు. దానివల్ల పేద ప్రజలకు కానీ ఇటు పక్క విద్యార్థులు కానీ నష్టం జరుగుతుందని మీరు భావిస్తున్నారా? ఈ జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల సేకరణ చేస్తే నష్టపోతున్నారని చెప్పి ఆయన విమర్శిస్తూ ఉన్నాడు ఈ గవర్నమెంట్. నిజం ఏదంటారు దీంట్లో?
ప్రైవేట్ పరంగా చేస్తున్నారు అంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన జీవో అండి. అయితే నేను చెప్పేది ఏంటంటే ప్రైవేట్ వ్యవస్థ అంటే పూర్తిగా ప్రైవేట్ వ్యవస్థ కాదండి, ఇందులో గవర్నమెంట్ పాత్ర కూడా ఉంటుంది. ఒకవేళ ఒక 100 మందిలో 30 మంది ప్రైవేట్ వ్యవస్థ వాడుకుంటే, 30% ప్రైవేట్ వ్యవస్థ వాడుకుంటే 70% గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడుస్తుంది. ఒకప్పుడు ప్రైవేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీలు ఎలా ఇచ్చారో ఈసారి డైరెక్ట్గా మనం గవర్నమెంట్ వ్యవస్థ ద్వారా జరుగుతుంది అనమాట. అంటే అక్కడికి వెళ్ళే డబ్బులు ఇటు ఈ రూపంలో మనమే డైరెక్ట్గా సర్వీస్ చేస్తున్నాం. అయితే ప్రైవేట్ ఆధ్వర్యంలో నడుస్తున్నట్టు ఉంటుంది, కానీ అంత నడిపించేదంతా గవర్నమెంట్. ఇది ఎందుకు మీరు తెలుసుకోలేకపోతున్నారు? ఇంకొకటి ఏంటంటే గవర్నమెంట్లో జాబ్లు ఇవ్వడానికంటే మళ్ళీ ఆ వ్యవస్థను మళ్ళీ ఇచ్చేయాలి కాబట్టి ఈ ప్రైవేట్ పరంగా చాలామంది చదువుకొని ఉన్నారు, డాక్టర్స్ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, నర్సింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ ఉపాధి అవకాశాలు వీటి ద్వారా త్వరగా వస్తాయి కదా. ప్రైవేట్ వ్యవస్థలో గవర్నమెంట్ వాళ్ళకి ఎన్ని జాబులు వదలగలరు చెప్పండి? ఉన్నాయి అయితే వదులుతారు, లేని అదే ప్రైవేట్ పరంగా అంటే ఇంకొంచెం ఎక్కువ అవకాశాలు కల్పించవచ్చు కదా. అంటే విద్యార్థులకు కానీ చదువుకున్న వాళ్ళకి కానీ చాలా విధంగా ఒక పక్కన ఉపయోగపడుతూ ప్రజలకు కూడా న్యాయబద్ధంగా నడుస్తుందని మేము తెలియజేసుకుంటున్నాం. రెండోది వచ్చేపాటికల్లా మీరు అడిగారు కదా, ఏఐ అన్నారు కదా. ఏఐ వచ్చేపాటికల్లండి జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్లో ఒకటి చెప్పారు ఇంతకుముందు గతంలో, డేటాకి బ్రెయిన్ యాడ్ చేస్తే ఏఐ అన్నారు. సార్ ఏఐ అంటే ఒకప్పుడు సాఫ్ట్వేర్ అన్నారు, ఇప్పుడు ఏఐ అన్నారు. అంటే జనరేషన్ మారే కొద్దీ టెక్నాలజీ పెరుగుతుంది. ఈ టెక్నాలజీని ఏ విధంగా చూసుకోవాలి? అప్డేట్ అయ్యే టెక్నాలజీ ఎవరైనా అంటారు. ఒకప్పుడు కీప్యాడ్ వాడారు, ఇప్పుడు స్మార్ట్ ఫోన్ వాడుతున్నారు, ఐఫోన్కి వచ్చారు, తర్వాత ఏ టెక్నాలజీ ఉన్న ఫోన్లు కూడా వాడతారు. అంటే టెక్నాలజీ పెరుగుతుంది, సమాజానికి అనుగుణంగా వ్యవస్థ అభివృద్ధి పడే విధంగా మనం టెక్నాలజీ వాడుకుంటాం అంతే కదా. ఒకప్పుడు మనం కట్టెల పొయ్యి మీద వండుకునేవాళ్ళం, ఇప్పుడు గ్యాస్ మీద వండుకుంటున్నారు, ఇప్పుడు ఎలక్ట్రికల్ దాని మీద వండు. ఎందుకని కట్టెల పొయ్యితో ఎందుకు వండుకోలేకపోతున్నారు? టెక్నాలజీ వచ్చినప్పుడు ఆ టెక్నాలజీ ఎవరైనా వాడతారు. ఏ అనేది ఒక టెక్నాలజీ ఉంది, అది ప్రపంచం మొత్తం వ్యాపించింది. దానివల్ల అభివృద్ధి అంటే ప్లస్ మైనస్ ఉంటాయి, కానీ వాడుకుంటే ప్లస్ ఉంటుంది, నెగిటివ్గా చూస్తే మైనస్ కనబడుతుంది.
ఈయన పేర్ని నాని గారు అంటున్నారు, ఏఐని ఉపయోగించి ఆపరేషన్ హాస్పిటల్లో డాక్టర్ చూస్తాడా, ఏ ఉపయోగపడిద్దా అంటున్నాడు. నిజంగానే డాక్టర్ లేకుండా ఏ టెక్నాలజీ యూజ్ చేసి ఉపయోగపడుతుంటారా?
ఏమంటే ఒక విషయం చెప్తాను, టెక్నాలజీ వస్తుందా విమర్శిస్తున్నామా అన్నదానికన్నా కొంచెం మైండ్ పెట్టి ఆలోచించండి. నోరు ఉంది కదా, మిషన్లే ఆపరేషన్ చేస్తాయా? ఈరోజు మిషన్లే చాలా వర్క్ చేస్తున్నాయని మనకు తెలుసు. రోబో 6 స్టార్లో రోబోస్ వస్తున్నాయి, తర్వాత టెక్నాలజీ పెరుగుతుంది. మనిషి లేకుండా ఒక కార్ని ఒక మిషనరీ ఆపరేషన్ అంటే మ్యాన్ పవర్ లేకుండా. అయితే ఏంటంటే కొన్ని చోట్ల మ్యాన్ పవర్ ఉండాలి, కానీ అబ్జర్వేషన్ చేస్తారు. టెక్నాలజీ అంతా వాడుతూనే పక్కన ఆ టెక్నాలజీ కనుక్కొని మనిషే అండి. కానీ ఏంటంటే దాన్ని అభివృద్ధి చేయడం కోసం ఈ విధంగా ఏ టెక్నాలజీ తీసుకొచ్చి జనాలకి అంటే కొంచెం సుఖం, అంటే ఏమంటారంటే ఫెసిలిటీ కల్పించడం అనమాట, ఈజీ అనమాట. ఒకప్పుడు టైప్ చేయాల్సి వచ్చేది, ఇప్పుడు జస్ట్ మనం మాట్లాడితే టైపింగ్ అంతా అయిపోతుంది. అది యూస్ అవుతుంది. అంటే చదువుకోనోడు కూడా వాడుతున్నాడు ఇక్కడ టెక్నాలజీని, అది గుర్తుంచుకోవాలి. చదువుకోనోడు కూడా వాడుతున్నాడు. ఆపరేషన్ చేస్తారంటే ఆ టెక్నాలజీ పెరిగిందని ఖచ్చితంగా సక్సెస్ అవుద్ది, ఎందుకు లేదు? మన చంద్రమండలానికి వాటికి వెళ్ళే వాళ్ళము, టెక్నాలజీ ఎందుకు యూజ్ చేసుకోలేము? ఈ విధంగా ఎందుకు ఆలోచించాలి?
అంటే ఈ నాయకులకి ఎందుకు కనపట్లేదు అంటారు అసలు?
ఏముందండి, వీళ్ళంతా చేయలేని అభివృద్ధి, వీళ్ళ హయాంలో ఏమి రాలేదు కాబట్టి ఒక నింద వేసేసి వీళ్ళకన్నా బాగా అభివృద్ధి జరుగుతుంది, వీళ్ళ గవర్నమెంట్లో కన్నా బాగా అభివృద్ధి చెందుతుంది కాబట్టి వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే వీళ్ళ మీద ఒక నెగిటివ్ తీసుకురావాలి. ఏ అన్నది ఉట్టిదే. మీరే చెప్పారు డేటా బ్రెయిన్, మీకు తెలిసిన మీరే చేయొచ్చు కదా, మీరు ఎందుకు ఫెయిల్యూర్ అయ్యారు? ఇవన్నీ మీకు తెలుసుంటే మీ గవర్నమెంటే చేస్తుంటే ఈరోజు ఈ గవర్నమెంట్ ఉండేది కాదు కదా. మీరు అన్నీ ఎందుకు గమనించుకోలేకపోతున్నారు? ఈరోజు మీకన్నా బాగా అభివృద్ధి చేసుకుంటూ జనాలకి ఏ ఏ సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటూ రెండు పడవల మీద కాలేసి ఎలా నడుస్తున్నారో పథకాల్ని అభివృద్ధిని సమానంగా నడిపిస్తున్న ఒకే ఒక గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్.
అదేవిధంగా పేరు నాని ఇంకో కూడా మాట్లాడుతున్నాడు, చంద్రబాబు నాయుడు గారి మీద 150 కేసులు ఉన్నాయని చెప్పి అంటున్నాడు. ఆయన పక్షాన చేరాడు, నువ్వు హెల్త్ మినిస్టర్గా ఉండి బీజేపీ తరఫున ఉన్నావు లేకపోతే చంద్రబాబు నాయుడు తరఫున ఉన్నావు అని మాట్లాడు. నిజంగా 150 కేసులు చంద్రబాబు నాయుడు మీద కేసులు ఉన్నాయంటారా?
ఖచ్చితంగా ఉన్నాయండి. చంద్రబాబు నాయుడు గారి మీద 150 కేసులు ఉన్నాయి. ఆయన తీసుకొస్తారు రేపు వచ్చి అసెంబ్లీలో తీసుకొచ్చి 150 కేసులు. ముందు వీళ్ళు అసెంబ్లీ గేట్లు లోపలికి రమ్మనండి, అసెంబ్లీలో కూర్చోమనండి. వీళ్ళని వీళ్ళ నాయకుడిని 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళు ఒక్కసారి వచ్చి అసెంబ్లీలోకి వచ్చి మా ప్రతిపక్షం కావాలి ప్రతిపక్షం కావాలి అడగడమే సరిపోతుంది తప్ప మీరు ప్రతిపక్షంలో ఏం చేయగలరో వచ్చి అసెంబ్లీలో విమర్శించండి, లేకపోతే గవర్నమెంట్ని ప్రశ్నించండి. అది చేతకాక అభివృద్ధి చేస్తుంటే దాని మీద బురద జల్లుతూ చేసే విధానం మానుకోవాలి. రెండో 150 కేసులు కనుక ఉంటే చంద్రబాబు నాయుడు గారు మీ దగ్గర డేటా ఉంటే మీడియాలో పెట్టండి, మీరు డైరెక్ట్గా ఒకసారి చూపించండి. ఎందుకని విమర్శిస్తారు? ఖైదీ నెంబర్ 6093 ఎవరో తెలుసా? ఐడియా ఉందా? ఒకసారి గూగుల్లో కొడితే ఎన్ని కేసులు ఉన్నాయో చెక్ చేసుకోండి. 30 పైన కేసులు ఉన్నాయి. ఎవరండి అందులో ఏమని ముద్ద ఎవరండి? ఒకసారి క్యాలిక్యులేషన్ చేసుకోండి. ఇవన్నీ మేము అంటే మీరు విమర్శించడం వల్ల మీరు చేసిన తప్పులు మీ బాగోతాలన్నీ బయటపడతాయి, గుర్తుంచుకోండి.
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నాడు మదర్ ఆఫ్ ఆల్ స్కామ్స్ ఈ మెడికల్ సీట్లు మెడికల్ ప్రైవేట్ పరం చేయటం వల్ల అని చెప్పి అంటున్నాడు. నిజంగానే ఏదైతే అమెజాన్లో కొడితే ఆయన డేటా మొత్తం వస్తుందని చెప్పి అంటున్నాడు. నిజంగానే కొడితే వచ్చేస్తుంది అంటారు అసలు?
ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని కానీ లేకపోతే పేరు నాని కానీ విమర్శించడం కన్నా మీరు మీ ఫోన్లు తీసుకొని ఒకసారి అమెజాన్లో ముందు అమెజాన్ ఓపెన్ చేయండి. నేను ఆల్రెడీ చెక్ చేసుకున్నాను. ఎవరైతే ఆ యాప్ను వాడతారో వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులు కానీ, ఎలక్ట్రికల్ ఐటమ్స్ కానీ, లేదా ప్రోడక్ట్స్ ఏవైనా ప్రోడక్ట్స్ కానీ అవి వస్తున్నాయి. ఒకవేళ చంద్రబాబు నాయుడు అని టైప్ చేస్తే ఆయనకి సంబంధించిన బుక్ కానీ ఆయన ఎలాంటి లీడర్ అన్నది డేటా వస్తుంది. తర్వాత గూగుల్లో వచ్చేపటికల్లా చంద్రబాబు నాయుడు గారిని టైప్ చేయండి, ఆయన అభివృద్ధి పథకాలను కానీ ఆయన చేసిన సంక్షేమ పథకాలు తెచ్చినవి కానీ ఇవన్నీ గూగుల్ ద్వారా వస్తున్నాయి. తర్వాత ఖైదీ 6093 అని కొట్టండి, ఎవరు ఆ ఖైదీ 6093 ఎవరు, ఆయనపై ఎన్ని కేసులు ఉన్నాయి, అలా ఆయన ఎలాంటి వ్యక్తి అని వస్తుంది. ఈ మూడు మీరు ఒకసారి ఇంట్లో ఫోన్ పట్టుకొని మీరు ఏదైతే వదిలారో అవి ఒకసారి సెర్చ్ చేసుకోమని తెలియజేస్తున్నాను. విమర్శిస్తున్నారు, పనికి మాలిన విమర్శన చేయొద్దు దయచేసి. జనాల్ని మీరు ఏదో డైవర్ట్ చేయాలనుకోవద్దు, జనాలు అన్నీ చూస్తారు. మీరు అన్నగానే కూడా నేను కూడా చూశాను, ఒకసారి కొట్టి చూశాను మొబైల్లో, ఖచ్చితంగా నాకు బాగా కనపడ్డాయి. మీరు విమర్శిస్తుంది, నెగిటివ్ షేడ్లో తీసుకెళ్తుంది, ఈ ప్రభుత్వం మీద బురద జల్లాలని. మీరేదన్నా నిరూపించుకోగలిగితే ఖచ్చితంగా ప్రూఫ్స్ తీసుకొచ్చి అసెంబ్లీలో నిలదీయండి. వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని నిలదీయండి, పవన్ కళ్యాణ్ గారిని నిలదీయండి, లోకేష్ బాబు నిలదీయండి. మేము చూస్తూ ఉంటాం.
ఎందుకంటే అసెంబ్లీ అంటే మేము చూస్తున్నాం కదా, లైవ్ ఇస్తున్నారు.
అంటే ఇక్కడ కోటి సంతకాలు సేకరణ చేసామని చెప్పి అంటున్నారు. కోటి సంతకాలు రేపొద్దున అసెంబ్లీలో ప్రవేశపెట్టమని అడుగుతారా?
ఖచ్చితంగా అడుగుతాం. కోటి సంతకాలు తీసుకురావాలి, ఆధార్ కార్డులు తీసుకురావాలి. వాళ్ళు మీ కార్యకర్తలు, మీ పెయిడ్ ఆర్టిస్టులు, లేకపోతే డ్యాన్స్లు వేశారు కదా మొన్న, వాళ్ళు అన్నీ బయటకు వస్తాయన్నమాట. తీసుకురండి, మీ కోటి సంతకాలు రావాలి, మీరు చూపించాలి. ఇవన్నీ మీరు అసెంబ్లీలో చూపించారు కదండి. ఏదైతే మీరు నెగిటివ్ చెప్తున్నారు కదా, ఎన్ని ప్రూఫ్స్ ఉన్నప్పుడు అసెంబ్లీలో చూపించేసి స్పీకర్ గారికి చూపించవచ్చు కదా. ప్రూఫ్స్ ఆ కాగితాల రూపంలో మీరు అందజేయొచ్చు కదా. అవి చేత కాక సోషల్ మీడియా ఉంది, మీడియా ఉంది, డిజిటల్ మీడియా ఉందని ఎవరో నోటుకు వచ్చినట్టు ఒక మైక్ వచ్చిందని విమర్శించేస్తే సరిపోద్దా? ప్రతి డేటా తీసుకురండి. మీరు ఎప్పుడైనా ఒకటి విమర్శించే ముందు మీ దగ్గర డేటా కరెక్ట్గా ఉందా లేదా తీసుకొచ్చి, ఏ రూపంలో లేకుండా సోషల్ మీడియా ఫ్రీగా ఉంది, మీకు రూపాయి ఖర్చు లేదు. సోషల్ మీడియాలో అప్డేట్ చేయండి, అన్ని బయట పెట్టండి.
అంటే ఇక్కడ మీరు వాళ్ళని అవమానిస్తున్నారంటే, కోటి మందిని అవమానిస్తున్నారంటే నిజంగానే కోటి మందిని అవమానిస్తున్నారా?
నిజమైన ప్రజలకి ఎప్పుడు అవమానాలు జరగవండి. ఏ ప్రజలు ఏం పని చేసుకోవాలో అది చేసుకున్నారు. ప్రజల్ని ఎవరు విమర్శించరండి, అవమానించరు, గుర్తుపెట్టుకోండి. ఎవరైతే పార్టీ లైన్లో నడుస్తూ వాళ్ళ నాయకులు భజన చేసుకోవాలి, ఆ నాయకులకి మాటలు పొందాలి, అదే పేరు పొందాలో లేకపోతే ఇంకేదైనా చేయాలన్న ఉద్దేశంతో తప్ప, అంతేగాని ఎవరిని ఏ ప్రజల్ని ఎవరిని అవమానించట్లేదండి. ప్రజలంటే కూటమి ప్రభుత్వం కూడా గౌరవం ఉంది. వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో ఈ కూటమి ప్రభుత్వం నుంచి వాళ్ళు అది చేయడానికే ప్రయత్నిస్తారని మేము తెలియజేసుకుంటున్నాం.
500 కోట్లు నువ్వు రుషికొండకు కట్టే బదులు ఇది ఇస్తే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, ఏదో హాస్పిటల్ కట్టామండి అని చెప్పి అంటున్నారు. కానీ వాళ్ళు మాట్లాడుతున్నారు ఏదైతే యోగాంధ్రకి 300 కోట్లు తగలేసారు, ఉఫ్ అని ఊతే అయిపోయింది, 2 నిమిషాలు కళ్ళు మూసుకుంటే అయిపోయింది అని చెప్పి అంటున్నాడు. ఇంకో మాట కూడా అంటున్నాడు, నేను కట్టిన దాంట్లో అటు ప్రధానమంత్రి రావచ్చు, అటు పక్క మన రష్యా ప్రెసిడెంట్ కూడా వచ్చి ఉంటాడని చెప్పి అంటున్నాడు. నిజంగా రష్యా ప్రెసిడెంట్ వచ్చి అక్కడ కూర్చునే అవకాశం ఉంటుంది అంటారా?
ఉంటుందండి. ఎందుకనంటే వర్షం వస్తే పెచ్చులు ఊడిపడుతున్నాయని మనం మీడియాలో అట్లా కూడా చూసాం కదండి, చూసే ఉంటారు. ఎందుకంటే పెచ్చులు ఊడిపోతే పవన్ కళ్యాణ్ గారు, మనోహర్ గారు వెళ్ళి ఆ వీడియోస్ అన్నీ మీకు రిలీజ్ అయినాయి. అంత బాగా కట్టారు. మీ కమ్మోటి వాళ్ళకే బంగారు కమ్మోటి వాళ్ళు కట్టించుకున్న మీరు అది మీ ప్యాలెస్గా క్రియేట్ చేసుకున్నారు. అది గవర్నమెంట్కి ఉపయోగపడే విధంగా కాదు, విదేశాల నుంచి వచ్చిన నాయకుల గురించి ఉపయోగపడేది కాదండి. అది మీకు ఒక లగ్జరీ విల్లా అనుకోవాలి, లేకపోతే లగ్జరీ ప్యాలెస్ అనుకోవాలి. అలా మీరు క్రియేట్ చేసుకున్నారు తప్ప ఇదే లేదు. దాన్ని ఏ విధంగా ఉపయోగిస్తే బాగుంటుందా, మీరు కట్టినాక ఆ బిల్డింగ్ని కానీ ఆ ప్యాలెస్ని కానీ ప్రభుత్వానికి ఆదాయంగా వచ్చే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరు ఏదైతే విమర్శిస్తున్నారో, ఒకవేళ ఒక పునాది వేయాలంటే అండి, భూమిలో పునాది వేస్తారు ఇల్లు కట్టేటప్పుడు. ఆ పునాది వేసేటప్పుడు ఎంత ఖర్చు అవుద్దో తెలుసుగా మీకు? మినిమం నాలెడ్జ్ ఉందా? పైన స్లాబ్ వేసే ఖర్చుకి రెండింతలు కిందకి వెళ్తారండి. అరే పునాదికి ఇంత ఖర్చు పెట్టాను ఎవడన్నా అనుకుంటారా? అలాగే కొన్ని పెట్టుబడులు పెట్టేటప్పుడు ఖర్చు అవుద్ది, అయినా దానికి మూడింతలు తీసుకొచ్చే క్యాపబిలిటీ ఈ కూటమి ప్రభుత్వానికి ఉన్నది.
అంటే ఇంకో మాట కూడా అంటున్నారు, ఏదైతే దీనికి మెడికల్ కాలేజీలు 2 లక్షల చిల్లర మీ దగ్గర బడ్జెట్ ఉంది, 1000 కోట్లు ఇవ్వలేరా అంటున్నారు. మరి ఆ గతంలో ఆరోగ్యశ్రీకి 3000 కోట్లు ఖర్చు అవుతుంది, దాని మీద పెండింగ్ పెట్టలేని ఈ వ్యక్తులు ఇప్పుడు 1000 కోట్లు ఇవ్వలేదా అన్నట్టు మాట్లాడతాను, ఎలా చూడొచ్చు అంటారు? ఇప్పుడు ఈ 1000 కోట్లు వీళ్ళు ఖర్చు పెట్టిన ఆరోగ్యశ్రీలో ఉన్న 1000 కోట్లు తీసుకొచ్చి ఇటు ఖర్చు పెట్టి మెడికల్ కాలేజ్ డెవలప్ చేస్తే స్టూడెంట్కి ఇటు పక్క యువతకి ఏమన్నా, స్టూడెంట్తో పాటు పేద ప్రజలకి ఏమన్నా ఆరోగ్యమైన అవకాశం ఉంటుందా, లేకపోతే అవి ఆఫ్ చేయడానికి వీళ్ళు కష్టపడుతున్నారు అంటారా?
యాక్చువల్గా అది ఉపయోగం ఉంది కాబట్టి, ఆ ఆలోచన వీళ్ళకి రాలేదు కాబట్టి వీళ్ళు విమర్శిస్తున్నారండి. ఆ రోజు ఓన్లీ పేషెంట్కి మాత్రమే న్యాయం జరిగేది. ఇప్పుడు పేషెంట్కి, గవర్నమెంట్కి ప్లస్ చదువుకున్న విద్యార్థులకి, ఎవరైతే డాక్టర్స్ కోర్సులు చేశారో, నర్సు కోర్సులు చేశారో వాళ్ళందరికీ ముగ్గురికి ఉపయోగపడుతుంది. ఒకప్పుడు ఆ ఆ వ్యవస్థ, అది ఆ యొక్క ఆరోగ్య వ్యవస్థ ఒక ఎవరైతే ఆపరేషన్ చేయించుకున్నారో వాళ్ళ వరకే ఉపయోగపడుతుంది, ఆ కుటుంబానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఏంటి, ఆ పెట్టుబడిని తీసుకొచ్చి ఇలా ఉపయోగిస్తే ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుంది? ఒకటి, ఎవరైతే రోగం కింద ఆపరేషన్ చేయించుకున్నారో, రెండోది చదువుకున్న వాళ్ళకో, గవర్నమెంట్ కూడా డైరెక్ట్ గవర్నమెంట్ కాదండి, జస్ట్ గవర్నమెంట్ బ్యాక్ బోన్ ఉంటుంది, మొత్తం ప్రైవేట్ వ్యవస్థ నడుస్తుంది, గవర్నమెంట్ అండర్టేకింగ్లో నడుస్తుంది. ప్రైవేట్ పరం అంటే అది మీనింగ్ అలా తీసుకొచ్చారు తప్ప అంతే కదా. గవర్నమెంట్ పూర్తిగా ప్రైవేట్ పరం చేస్తే అలా జరగదు కదండి. మీరు ఇంకా అలా అయితే ప్రైవేట్ పరంలోనే ఇచ్చేసాం కదండి. ఆపరేషన్లు అవన్నీ చేసినప్పుడు ప్రైవేట్ పరానికే ఇచ్చింది, గవర్నమెంట్ కాదు. ఆ రోజు గవర్నమెంట్ వ్యవస్థలో ఆరోగ్యశ్రీలు పెట్టుకోవచ్చు కదా. లేదు కాబట్టి ఆ టెక్నాలజీ అవి లేవు కాబట్టి ప్రైవేట్ హాస్పిటల్కి ఇచ్చి గవర్నమెంట్ తరఫున ఫండింగ్ ఇచ్చారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఆ టెక్నాలజీ ప్రైవేట్ పరంలో మనమే కలుపుకొని మనం ఏం చేస్తున్నాం, ఆ రూపాయిని కూడా మనమే వాడుకుంటున్నాం. దానివల్ల ఎవరికి ఇస్తున్నాం, ఉద్యోగ అవకాశాలు ఇస్తున్నాం. గవర్నమెంట్ మనం అంటే ప్రైవేట్ హాస్పిటల్ కూడా మన అండర్టేకింగ్ నడిపిస్తున్నాం. ఆ రోజు ప్రైవేట్ హాస్పిటల్ మీరు కాదు కదా ఆర్గనైజ్ చేసింది, ప్రైవేట్ పరంలో చేశారు. ఇప్పుడు గవర్నమెంట్ ఆర్గనైజ్ చేస్తుంది. ప్రైవేట్ అన్నా కూడా గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉంటుంది. ప్రతి గవర్నమెంట్ గమనిస్తూ ఉంటుంది, గవర్నమెంట్ ఆచరణలో నడుస్తుంది అన్నమాట. ఇది మేము తెలియజేసుకుంటున్నాం.
ఈ నాయకులు ఇంకా ఎందుకు తెలియట్లేదు అంటారు? ఎంతమంది చేదరిచ్చినా ఒక పక్కన కోర్టులో గవర్నరు, అటుపక్క ఆర్థిక శాఖ మినిస్టర్ కూడా విమర్శించినా కూడా ఇంకా వితండవాదం ఎందుకు చేస్తున్నారంటారు?
చెప్పా కదండి, నాలెడ్జ్ ఉన్నోళ్ళు ఖచ్చితంగా ఆలోచించి మాట్లాడతారు. నాలెడ్జ్ లేని వాళ్ళే సోషల్ మీడియా ముందో ప్రెస్ల ముందో కనపడడానికి ఏదో ఒక విమర్శ, అంటే ఒక టీఆర్పీ కోసం ఇవన్నీ వీళ్ళు ఒక రాంగ్ విమర్శ చేస్తే అది నడుస్తుంది కాబట్టి అలాంటి విమర్శ చేస్తున్నారు. ఒక అబద్ధాన్ని 10 సార్లు చెప్తే నిజమైపోద్ది, అది వాళ్ళు ప్రయత్నిస్తున్నారని మేము తెలియజేసుకుంటున్నాం.
అదేవిధంగా నిన్న కలెక్టర్లకు కూడా దిశానిర్దేశం చేసినా కూడా దాన్ని కూడా ఏదో వచ్చి ఊరినే కూర్చొని పెట్టి డబ్బులు అనవసరం దండగా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇంకో పక్కన లా అండ్ ఆర్డర్ లేదు రాష్ట్రంలో, అయితే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి నారా లోకేష్ గారి జిల్లాలోనే లా అండ్ ఆర్డర్ లేదంటున్నారు. నిజంగానే లా అండ్ ఆర్డర్ లేదంటారా?
లా అండ్ ఆర్డర్ లేకపోతే అసలు లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా నడిచేదే కూటమి, అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు పరిపాలించినప్పుడు కూటమి ప్రభుత్వం కరెక్ట్గా నడుస్తుంది. ఆ నడిచే ప్రక్రియలో ఏమవుతుందంటే మీరున్నారు కదా, మీ కార్యకర్తలు రౌడీజం చేసిన వాళ్ళు వీళ్ళంతా బయటికి లాగుతారు, వాళ్ళంతా మీ తాలూకాని బయట పడిపోతాయి అని చెప్పేసి ఇది దీన్ని డైవర్షన్ పాలిటిక్స్ ఎక్కువ చేస్తారు. మీరు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తారన్నమాట. సో ఇది కూడా అలాగే అంటున్నాను.
లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా నడుస్తుంది, ప్రజలకి మంచి రక్షణ కల్పిస్తున్నారు. ఇది హోంశాఖ మంత్రి వాళ్ళు కానీ లేకపోతే పోలీసు వ్యవస్థ కానీ రక్షణ లేకపోతే ఈరోజు ఇలా ధైర్యంగా తిరగలేదండి రోడ్డు మీద. మరొక పాకిస్తాను లేకపోతే మరొక ఆఫ్ఘనిస్తాన్ అలాంటి దేశాలకు మారిపోతాయి. ఆంధ్రప్రదేశ్ మాత్రం చాలా అభివృద్ధి పరంగాతో పాటు రక్షణగా ఏ విధంగా స్త్రీల కాంచి ప్రతి ఒక్కరికి పిల్లలకి అంత రక్షణ వ్యవస్థలోనే నడుస్తుంది మేము తెలియజేసుకుంటున్నాం. ఇంకొక విషయం ఏంటంటే మీరు ప్రతిదీ విమర్శించే ముందు, గవర్నమెంట్ని విమర్శించే ముందు ప్రతి ఒక్కరికి మీరు చూసుకోండి, మీరు తప్పుడు విమర్శలు మానేయండి. ఎందుకనంటే లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేకపోతే ఈరోజు మీరు ఇళ్లలో పడుకోరు, గుర్తుంచుకోండి. ఎందుకని అంటున్నామంటే లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉంది కాబట్టి మీ జోలికి కూడా ఎవరు అపోజిషన్ వాళ్ళు కానీ ఎవరు రావట్లేదు. ఎందుకనంటే మీరు ఆ రోజు రాక్షస పాలన చేశారు. అదే లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేకపోతే ఆ రోజు మీరు విమర్శించి మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళంటే మీ ఇళ్ళ మీద పడతారా లేదా ఒకసారి మేము పునఃపరిశీలించుకోవాలని నేను కోరుకుంటున్నాను.